హాయ్ అండి, వందే భారత్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ అయితే చూపించాను కదా. ఇప్పుడు నేను Washroom చూపించాలనుకుంటున్నాను. చిచ్చి నీకు ఈ వీడియోస్ తీయడానికి ఇంకేం దొరకలేదా తల్లి అనేసి ఫైర్ అవుతున్నారా? ఆగండి అబ్బా ఆగండి. ఎందుకు చూపించాలనుకుంటున్నానంటే 3 ఏసీలో నేను ఎన్నోసార్లు ట్రావెల్ చేశాను. అసలు Washroom కి వెళ్తే కళ్ళు మూసుకొని వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఎన్నోసార్లు వచ్చాయి. కానీ వందే భారత్లో చూడంగానే నేను నిజంగా షాక్ అయిపోయాను. ప్రతిదీ కూడా ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉందంటే, Vande భారత్లో వెస్టర్న్ వేరు అలాగే ఇండియన్ వేరు రెండు వాష్రూమ్స్ ఉన్నాయండి. చూస్తున్నారా, మనకి ఏదో హోటల్లో ఉంటే ఎలా ఉంటుందో వాష్రూమ్స్ అంతగా నీట్గా ఉంది. ప్రతి గంటకు ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటారనమాట. సో అంత బాగుందండి. ఎవరైనా జర్నీ చేయాలనుకుంటే నేనైతే వందే భారత్ని ప్రిఫర్ చేస్తాను. అంత నీట్ అండ్ క్లీన్గా ఉంది. సో అంతేకాదండి, ఇన్ కేసు జర్నీ చేస్తున్నప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా ఉంటుంది. అలాగే కానీ పిల్లలకి ఏదైనా బాగాలేకున్నా.